ఇది మా బతుకమ్మ ప్రిపరేషన్. ఫస్ట్ ఆకేసి తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి స్టార్ట్ చేసిన. బంతిపూలే రెండు రకాలు, పచ్చవి ఎర్రవి, తర్వాత కొన్ని చామంతి, తర్వాత రోజ్ ఫ్లవర్స్, అంతే. ఎక్కువ పూలు తేలేదు, ఉన్న వాటితోనే నీట్గా ముద్దుగా వేసుకున్న. పెద్దది వచ్చేసి నేను చేసిన, చిన్నది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ పిల్లలు చేసారు. చేసి దేవుని దగ్గర పెట్టి రెడీ అయిపోయి ఇంకా మా ఓనర్ అంటే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసుకున్నాం. వాళ్ళు మేము కొంతసేపు పాట పాడుతూ తిరిగి తర్వాత డీజే పెట్టి స్టార్ట్ చేసినాం. ఇక్కడ మా దగ్గర వేసేటప్పుడు వర్షం మాత్రం ఫుల్ పడిపోయింది. తర్వాత కాలనీ దగ్గర పిల్లలు పెద్దవాళ్ళందరూ కొంచెం కొంచెం, అంటే పిల్లల గ్రూప్ వేరే, పెద్దవాళ్ళ గ్రూప్ వేరే. పిల్లలు అయితే భలే ముద్దుగా చేస్తారు, భలే రెడీ అయ్యారు లంగా ఓణితోని. ఎంత క్యూట్గా తెలుసా, వర్షం వచ్చినా ఆగట్లేరు, ఫుల్గా డ్యాన్స్ చేస్తారు. తర్వాత 10:30 వరకు ఇంకా బతుకమ్మ ఆడేసి ఇంకా బతుకమ్మని తీసుకొని నీళ్ళలో వదిలిపెట్టడానికి వెళ్ళినాం. ఒక దగ్గర గుంట తీసి అక్కడ వాటర్ పోసి పెట్టారు, మస్తుంది. బతుకమ్మలు అయితే భలే రెడీ చేసారు, ఒక్కొక్కరు ఎంత ముద్దుగా చేసారో బతుకమ్మని, చాలా బాగున్నాయి.